అమ్మా, ఏంటి టమాటాలు తీసావు, పాలకూర తీసావు, కందిపప్పు తీసావు?
పాలకూర పప్పు నా స్టైల్లో వెనకట్లాగా.
పాలకూర పప్పు ఓకే ఓకే ఓకే.
కొంచెం పప్పు కడకర.
సరే అమ్మా. అమ్మా కడుక్కొచ్చేసా.
ఇగో ఇది పాలకూర, ఇగో పచ్చిమిర్చి. నేను అన్నీ ఒకేసారి వేసేసి పెట్టేస్తా, తర్వాత తాలింపు వేసుకుంటా అంతే. కొద్దిగా చింతపండు కూడా వేయాలా, నానబెట్టుకొని పులుసు పోసుకోవాలా. ఇగో
కరివేపాకు కూడా ఇందులోనేనా?
అన్నీ వేసి పెడతా నేను.
అమ్మ నువ్వు వంట ఎక్కడ నేర్చుకున్నావు?
నాది నేనే నేర్చుకున్నా.
ఓకే
ఇలా ఇది వెనకటి పప్పు. మా కోడలేమో పప్పు ఉడకబెట్టి పాలకూర తాలింపు వేస్తుంది కదా, నేను అలా వేయను. ఇది ఇందులోనే టమాటాలు, కారము, ఉప్పు, పసుపు, కొంచెం చింతపండు నానబెట్టి గుజ్జు పోసుకోవాలి.
ఓకే,
నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టాలి. కొంచెం నూనె సుక్క వేయాలి ఇందులో పొంగకుండా. ఇగో ఇలా నీళ్ళు పోసుకోవాలి, సరిపోయాన్ని మీ ఇష్టం. కొంచెం నూనె సుక్కేస్తాం అంతే, ఇంకేం లేదు. ఇక ఇలా పెట్టేసి కుక్కర్ 3 విజిల్లు ఇచ్చేదాకా ఉంచుకుంటే చాలు. మా కుక్కర్ అయితే రెండింటికే మెత్తగా అవుతుంది. ఇప్పుడు తిరగమాత వేసుకుందాము. కొద్దిగా చింతపండు గుజ్జు తయారు చేసింది వేస్తున్నా. వేసి పొయ్యి మీద పెట్టి తిరగమాత వేసి పొయ్యి మీద పెడితే అయిపోతుంది. ఉడికి కడాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. ఇగో ఆవాలు వేసిన తర్వాత జీలకర్ర వేసిన, ఎండుమిర్చి, ఇంకో ఎల్లిపాయలు, కరివేపాకు, ఇంగువ, అంతే. ఇలా వేసేసుకొని ఇప్పుడు కాసేపు వేడి చేసుకుంటే చాలు. ఇక పాలకూర పప్పు నా స్టైల్లో చేశాను, ఎలా ఉంటుందో చేసుకొని చెప్పండి.
మళ్ళీ ఇంకో రెసిపీలో కలుద్దాం. బాయ్ అమ్మా.
బాయ్.